Bigg Boss voice అంటే ఇష్టపడిన వారు ఎవ్వరూ ఉండరు. అంత గంభీరంగా ఉంటుంది ఆ వాయిస్. దాంతో అసలు ఈ వాయిస్ ఎవరిదా అంటూ చాలామంది గూగుల్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ని కంట్రోల్లో ఉంచాలంటే మామూలు విషయం కాదు. దీనికి ఒక గంభీరమైన స్వరం కావాలి. లేకపోతే ఎవరు ఎవరి మాట వినరు. షోలో అందరినీ టెన్షన్ పెడుతూ భయపెడుతూ ఉన్న ఆ గొంతు ఎవరిదో తెలుసా? గత ఆరు సీజన్స్ నుండి బిగ్ బాస్లో అతని గొంతే వినిపిస్తుంది. అతనే shankar. చాలా సినిమాలలో, సీరియల్స్లలో, యాడ్స్లలో డబ్బింగ్ చెప్పిన సీనియర్ డబ్బింగ్ ఆర్టిస్ట్. వంద మందిని bigg boss voice కోసం టెస్ట్ చేయగా shankar గొంతు పర్ఫెక్ట్గా ఉందని ఫైనల్ చేశారు. మొదటి సీజన్ నుండి ఇప్పటి వరకు అతని గొంతే మనం వింటున్నాం. మొదటి రెండు సీజన్స్లో ఒకలా, మూడవ సీజన్ నుండి డిఫరెంట్ మాడ్యులేషన్లో బిగ్ బాస్కి తన స్వరం అందిస్తున్నాడు. షోలో కంటెస్టెంట్స్కి డైరెక్షన్ ఇస్తూ, గేమ్స్ ఆడిస్తూ, మాట్లాడుతూ, టాస్క్లు ఇస్తూ, అవసరమైతే భయపెడుతూ, హౌస్ అంతటిని కంట్రోల్లో ఉంచుతూ తెలుగు రాష్ట్రాలలో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు డబ్బింగ్ shankar.